This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం తెలంగాణ రాష్ట్రంలోని సంగారెడ్డిలోని సాయిబాబా దేవాలయంలో ఉన్నాము. ఈ దేవాలయంలో ఆధ్యాత్మిక కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు గొప్పగా జరుగుతున్నాయి. గుడి గొప్పతనం ఏంటి, ప్రత్యేకత ఏంటి అనేది సాయిబాబా దేవాలయం అధ్యక్షులు కాశప్ప గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
నా పేరు కాశప్ప, సంగారెడ్డి ప్రశాంత్ నగర్. పంతొమ్మిది వందల తొంభై రెండులో మే నెలలో సాయినాథుని యొక్క ప్రతిష్టాపన కార్యక్రమం జరపబడ్డది. ఆ రోజు నుండి ఈ రోజు వరకు కూడా జయప్రదంగా రోజువారీ కార్యక్రమం స్వామివారికి కాగడ హారతి ప్రొద్దున, తర్వాత మధ్యాహ్న హారతి, స్వామికి మంగళ స్నానం మరియు సాయంత్ర హారతులు అవన్నీ సక్రమంగా జరపబడుతున్నాయి. అయితే ఆలయ ప్రాంగణంలో శివాలయం పురాతనమైపోయినండే అట్టి ఆలయాన్ని పునర్నిర్మాణం జరపబడ్డది. ఆ ఆలయంలో శివ పంచాయతన విగ్రహాల ప్రతిష్టాపన కార్యక్రమం మూడు నుండి నాలుగు వరకు జరపబడుతుంది. అటు యజ్ఞాది కార్యక్రమంలో మూడో తారీఖు నుండి శురువైంది. ఈ సందర్భంగా సంగారెడ్డి ప్రజలు మరియు చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలు, గ్రామ ప్రజలు కూడా అధిక సంఖ్యలో పాల్గొంటున్నారు. తర్వాత సజీవ విగ్రహాల యొక్క పెట్టడానికి కారణం ఏంటంటే, ఆ రోజు సాయిబాబాను చూసిన వాళ్ళు ఆయన పోలికలతోటి ఈరోజు విగ్రహాల ప్రతిష్టాపన జరుగుతుంది. అదే మాదిరిగా సాయినాథుని సాక్షాత్కారంగా ఆయన సాయినాథుని చూసినట్లు భక్తులలో ఒక అభిప్రాయము, ప్రేమ భావన, భగవంతుని మీద భక్తి కలగాలని చెప్పి సాయినాథుడు ఏ విధంగా అయితే ఉండెనో అదేవిధంగా సజీవ విగ్రహాలను చేయడం జరిగింది. అటు విగ్రహాలను చూసినట్లుంటే భగవంతుడు సాయినాథులు ఎలా అప్పుడు ఎట్లా ఉండే, తర్వాత ఆయన నుండి మనం ఏం ఆశించినామో, ఇన్ని రోజుల వరకు ఆయన యొక్క సాయినాథుని యొక్క పేరట కార్యక్రమాలు జరుగుతున్నాయంటే ఆయన చూపించిన మహత్యాలు, భక్తులను ఆదుకున్న విధానాలను బట్టి వంద సంవత్సరాలు అయిపోయినాక కూడా సాయినాథుని అధిక భక్తులు ఒక భారతదేశంలో కాదు ప్రపంచ దేశాలలో కూడా సాయినాథుని ఆలయాలు ఉన్నాయి. స్వామిని ఎల్లవేళలా ప్రజలంతా ప్రార్థన చేసుకుంటారు. సజీవ విగ్రహాలను శిల్పి రాజేష్ గారు రాజేశ్వర్ గారు చేసిండ్రు. ఆ భగవంతుడు సాయినాథుడు మాకు అవకాశం కలుగజేసిండు. వారిచ్చిన శక్తి, యుక్తి, వాళ్ళు ఇచ్చిన జ్ఞానాన్ని బట్టి ఆ స్వామి యొక్క సేవా కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది. నేను ఎప్పుడు కూడా ఒక కలలో కూడా అనుకోలేదండి నేను అధ్యక్షుడిని అయితాను, ఇది ఇది ఏదో అధికారం నాకు దొరుకుతుంది, లేక ఇదేదో అధికారంగా నేను ఎప్పుడు కూడా భావించలేదు. అప్పుడు కూడా సాయి భక్తునే, ఇప్పుడు ఇంతవరకు కూడా నేను సాయి భక్తు, సేవా భక్తు. చాలా జరిగినాయండి ఆయన యొక్క మహత్యాలు నా నా పట్ల అయితే చాలా మటుకు జరిగినాయి. నేను కనీసం ఒక నలభై కిలోమీటర్లు పెట్రోల్ లేకుండా బండి నడిపించిన తర్వాత స్వామి సన్నిధిలో ఎన్నోసార్లు స్వామి పాదాలపైన విభూతి వచ్చింది. తర్వాత ఆలయ ప్రాంగణంలో ఒక ఒక విచిత్రమైన ఆ స్మెల్, మనము అంత మంచి వాసన సువాసన ఎప్పుడు కూడా చూడము, ఏ ఏ అగరబత్తి కూడా ఉండదు. అలాంటి వాసనలు ఎన్నోసార్లు స్వామి ఆలయం తెరిచే వరకు ఆలయంలో వాసన రావడం జరిగింది, స్మెల్ రావడం జరిగింది. ఉద్యోగంలో ఉన్నప్పుడే సాయినాథుని యొక్క కార్యక్రమాలు, నిర్మాణ కార్యక్రమాలు పాల్గొనడం జరిగింది. పదవి విరమణ తర్వాత కూడా స్వామి యొక్క సేవలనే నేను ఆఖరి వరకు కూడా వారి సేవల్లో ఉండాలని. షిరిడీకి నేను కనీసం ఒక ఆరేడు సార్లు పోయినానండి. అయితే లింకన్ అంటే ఆయననే, మేము షిరిడి సాయిబాబానే సంగారెడ్డి సాయిబాబానే ఒకటే అని అనుకుంటాము. ఆయన పోలికలు ఈయన పోలికలు తొంభై తొమ్మిది శాతం కలిసి ఉందండి. ఆలయం యొక్క నిర్మాణము ఒక ప్రతి బునాది రాయి నుండి ఇంతవరకు వచ్చిన కార్యక్రమాలు కూడా ప్రతి భక్తుని యొక్క కానుకలు సహకారంతో నిర్మాణం జరిగింది. వారి యొక్క సహకారంతో లక్షల రూపాయలు లక్షల రూపాయలైనా అందరూ కూడా భక్తుల సహకారంతో జరుగుతుంది. దీనికి ఎలాంటి వేరే ఫండ్స్ అనేది ఏం లేదు. మొత్తము హండ్రెడ్ పర్సెంట్ సాయి యొక్క భక్తుల వారి ద్వారానే ఈ అభివృద్ధి కార్యక్రమం జరుగుతుంది.